శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి పద్మావతి అమ్మవారితో పెళ్లి చేసినటువంటి తల్లిగారు వకులమాత గారు. అలాంటి వకులమాత గారికి తిరుమల తిరుపతి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఏమాత్రం విద్యుత్ దీపాలంకరణ లేకపోవడం చాలా బాధాకరం. నమస్తే, నేను మీ కిరణ్ కుమార్. దేశం కోసం, ధర్మం కోసం, సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధన కోసం, తిరుమల తిరుపతి పవిత్రత కోసం, రక్షణ కోసం. అయ్యా, నేను టీటీడీ వారిని కోరేది ఏమంటే, వకులమాత గారు గత జన్మలో ద్వాపరయుగంలో శ్రీకృష్ణుల వారికి తల్లిగా ఉన్నటువంటి యశోద గారు. యశోద గారు శ్రీకృష్ణ వారి పెళ్లి చూడలేకపోతే ఆమె శ్రీకృష్ణ వారిని ప్రార్థిస్తుంది, పెళ్లి చూడాలి నాయన అంటే, కృష్ణుల వారు రాబోయే కలియుగంలో శ్రీ వెంకటేశ్వర స్వామిగా నేను అవతరించినప్పుడు నా యొక్క పెళ్లిని మీరు దగ్గరుండి చేస్తారు అని చెప్పిన తర్వాత ఈ వకులమాత గారు జన్మనెత్తి వకులమాత గారి చేతుల మీదుగా శ్రీ వెంకటేశ్వర స్వామికి పద్మావతి అమ్మవారికి పెళ్లి చేశారు. అలాంటి గుడి కొన్ని ఎన్నో ఏండ్ల తర్వాత ఈ మధ్య గుడి రూపంలో అవతరించింది. ఎంతో చక్కగా కట్టారు గుడిని కూడా. ఇలాంటి గుడిని బ్రహ్మోత్సవాల సందర్భంగా విద్యుత్ దీపాలంకరణ చేయకపోవడం చాలా బాధేసింది, బాధాకరం. దయచేసి నేను టీటీడీ వారిని వేడుకుంటున్నా, అయ్యా, ప్రతిసారి ఈ విధంగా భక్తులు టీటీడీ వారిని అర్థించే స్థాయిలో కాకుండా టీటీడీ వారే బ్రహ్మోత్సవాలు అంటే శ్రీ వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటి గుడులు కావచ్చు, ఆ భక్తితో కట్టినటువంటి కూడళ్ళు ఏవైతే ఉన్నాయో వీటన్నిటికీ కూడా విద్యుత్ దీపాలంకరణ చేస్తే ఎంతో అద్భుతంగా ఉంటుంది. ప్రజల్లో భక్తిభావం కూడా మెండుగా నిండుతుంది. కాబట్టి దయచేసి నేను టీటీడీ వారిని వేడుకుంటున్నా, ఈ రోజున సాయంత్రంలోగా దీన్ని వేసి రేపు జరగబోయే మన గరుడోత్సవం లోపల విద్యుత్ దీపాలంకరణతో ఈ వకులమాత గుడి విరజిల్లేలా కాంతులతో వీనులేగా మీరు చేయాలని నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని ప్రార్థిస్తున్నా. ఇది ఒక అభ్యర్థన. గతంలో లేదు కదా అని అంటారు, గతంలో గుడి కూడా లేదు. ఈ మధ్యకాలంలో గుడి విశిష్టంగా కట్టారు కాబట్టి వకులమాత యొక్క గొప్పతనం ప్రజల్లోకి వెళ్ళాలి. కాబట్టి ఖచ్చితంగా టీటీడీ వారు దీనిని ఈరోజు యుద్ధ ప్రాతిపదికన విద్యుత్ దీపాలంకరణ చేయాలని నేను ప్రార్థిస్తున్నాను. ఇది భక్తుడిగా, భక్తులుగా మా ప్రార్థన. ఇది మన్నించాలని మిమ్మల్ని వేడుకుంటున్నాం. భారతీయతను కాపాడుకుందాం, గోమాతను రక్షించుకుందాం, సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధనకై పోరాడదాం. జై శ్రీరామ్.